Friends, welcome back to our channel S V R study circle. So మళ్ళీ తెరపైకి విద్యా వాలంటీర్స్ అంటూ మరొక కథనం అయితే రావడం జరిగింది. నిన్న నుంచి వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతూ ఉంది. వాటికి సంబంధించి ఒకసారి ఇన్ఫర్మేషన్ చూద్దాము. అసలు విద్యా వాలంటీర్ని ఎందుకు నియమించాల్సి వస్తుంది కొత్త టీచర్లు వచ్చేవరకు? మరి ఒక వన్ మంత్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పారు కదా రిక్రూట్మెంట్ అంతా, మళ్ళీ ఏం జరిగింది? సెప్టెంబర్ ఫిఫ్త్ నాటికి నియామక పత్రాలు ఇస్తానని చెప్పారు. మళ్ళీ ఈ కొత్తగా విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశం అనేది మళ్ళీ తెరపైకి తీసుకురావడం జరుగుతుంది. నిన్నటి సంబంధించి ఒక నారాయణపేట్ ఒక జిల్లాకు సంబంధించి ఒక సర్క్యులేట్ అనేది వైరల్ అయ్యింది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారింది. సో కొత్త టీచర్లు వచ్చే వరకు విద్యా వాలంటీర్స్ అంటూ మనం మనకు కథనం చూడవచ్చు. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరిట నియామకం, నెలకి పదిహేను వేల ఆరు వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీడి ఇది ఇన్ఫర్మేషన్ చూసే ముందు సో ఎవరైతే మన ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో తెలంగాణకు సంబంధించి ముప్పై మూడు జిల్లాల ఎస్జిటికి సంబంధించి ప్రస్తుతం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది. ఎవరైతే మీ మీ జిల్లాలో ఎవరైతే ఉన్నారో ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మీ యొక్క జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చూసుకోవచ్చు. సో ఈరోజు మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే రాష్ట్రంగా రాష్ట్రంలో అవసరమైన అవసరమైన జిల్లాల్లో విద్యా వాలంటీర్ల నియామకానికి ప్రభుత్వం అనుమతిస్తోంది. వీరిని ఇప్పుడు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లుగా పేరిట నియమిస్తూ నెలకు పదిహేను వేల ఆరు వందల రూపాయలు నిర్ణయించారు. ఇప్పటి వరకు నారాయణపేట, వికారాబాద్ జిల్లాలకు అనుమతి దక్కింది. ఈ జిల్లాల కలెక్టర్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ముఖ్య కార్యదర్శి ప్రతిపాదనలు పంపడంతో విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే రేవంత్ రెడ్డి వద్దే ఉన్నందున ఆయన ఈ యొక్క ఏదైతే మనకు విద్యాశాఖ మంత్రి విద్యాశాఖ ఉందో అది అది కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నందున ఆయన ఆమోదం నియామకం ఆమోదం తెలిపిన వెంటనే ఉత్తర్వులు జారీ చేస్తారు. ఆ తర్వాత నారాయణపేట జిల్లాలో రెండు వందల ఎనభై నాలుగు మంది మందిని నియమిస్తారు. తర్వాత అనుమతి లభించిన కొన్ని చోట్ల అధికంగా టీచర్లు ఉన్నందున వారిని అవసరమైన చోటికి డిప్యుటేషన్ ద్వారా పంపిస్తామని విద్యా విద్యా ఏదైతే పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. రెండు వందల ముప్పై మూడు మందిని నియమించుకోవాలని సూచించారు. వీటికి సంబంధించి వారిలో కూడా వారిని మూడు నెలలు మాత్రమే మూడు నెలల పాటు లేదా కొత్త టీచర్లు వచ్చేంత వచ్చేంత వరకు మాత్రమే నియమిస్తామని, తర్వాత వికారాబాద్ జిల్లాలో ఎనభై నాలుగు మందిని ఉన్నత పాఠశాలలో నియమిస్తామని ఇక్కడైతే వివరించడం జరిగింది. ఇలా చూసుకుంటే అన్ని న్యూస్ పేపర్స్లో ఈరోజు వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. విద్యా వాలంటీర్ల వాలంటీర్ల స్థానంలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ నియామకం అంటూ ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అవసరమైన చోట భర్తీకి డిఈఓల ఉత్తర్వులు, నెలకు ప పదిహేను వేల ఆరు వందల రూపాయల గౌరవ వేతనము, మూడు నెలలు లేదా కొత్త టీచర్లు వచ్చే వంతు వచ్చేంత వరకు నియామకం అంటూ మనకి ఇక్కడ చూడవచ్చు.
నెక్స్ట్ మరొక కథనం ఏంటంటే ఇక్కడ నారాయణపేట జిల్లాకు సంబంధించి ఆ యొక్క సర్క్యులేట్ వైరల్ అయింది. ఆ తర్వాత ఈ నెల పదహారు నాటికి నియమించేందుకు ఉత్తర్వులు జారీ అంటూ మరొక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక్కడ వికారాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి అనమి అనుమతి కోరినటువంటి అధికారులు ఆ తర్వాత త్వరలోనే మిగతా జిల్లాలకు వాలంటీర్లు నియమిస్తామంటూ మరొక చర్యలు తీసుకుంటామంటూ మరొక కథనం అయితే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మొత్తానికి విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో సంబంధించి ఈ యొక్క విద్యా వాలంటీర్ని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ దీనికి సంబంధించి ఆ యొక్క సర్క్యులేట్లో జారీ చేయడమే జారీ చేయడం జరిగింది. వాటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఇంటర్తో పాటు ఎస్జిటికి అంటే ప్రైమరీ లెవెల్లో ఇంటర్తో పాటు ఆ యొక్క డిఎడ్ మరియు టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, అది లేనట్లయితే ఇంటర్, డిఎడ్, అది కూడా లేనట్లయితే డిగ్రీ, అది కూడా లేనట్లయితే ఇంటర్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది ఆ జిల్లాలకు సంబంధించి. ఇక నెక్స్ట్ ప్రైమరీ ఇంకా హై స్కూల్ సంబంధించి డిగ్రీతో పాటు బీఎడ్ మరియు టెట్ కూడా ఉండాల్సి ఉంటుంది. అది లేని తరుణంలో డిగ్రీతో పాటు బీఎడ్, తర్వాత పీజీ ఏదైతే అది కూడా లేని సమయంలో డిగ్రీ వాళ్ళకు కూడా ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి నిన్న ఒక సర్క్యులేట్లు అయితే చూడడం జరిగింది. సో ఇది విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటే, మీకు ఇన్ఫర్మేషన్ అనుకుంటే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, వీడియోని తప్ అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you friends.